Asia కప్లో భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో team india విజయం సాధించిన తర్వాత నెలకొన్న హ్యాండ్ షేక్ వివాదంపై పాకిస్తాన్ మాజీ ఫాస్ట్ బౌలర్ Shoaib Akhtar తీవ్రంగా స్పందించాడు. ఈ ఘటనపై Shoaib Akhtar తీవ్ర నిరాశ వ్యక్తం చేయడంతో పాటు క్రికెట్ని రాజకీయాలకి ముడిపెట్టవద్దని భారత ఆటగాళ్లని కోరాడు. దుబాయ్ వేదికగా జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ని భారత్ ఏడు వికెట్ల తేడాతో ఓడించింది. మ్యాచ్ అనంతరం ఇరు జట్ల మధ్య షేక్ హ్యాండ్ జరగలేదు. ఈ ఘటనపై Shoaib Akhtar మాట్లాడుతూ, నాకు మాటలు రావడం లేదు. ఇది నా మనసును ఎంతో బాధించింది. ఇది కేవలం ఒక క్రికెట్ మ్యాచ్ మాత్రమే. దీన్ని రాజకీయాలకు ముడిపెట్టవద్దు. గొడవలు ఎక్కడైనా జరుగుతాయి, కానీ వాటిని మర్చిపోయి ముందుకు సాగాలి. ఇదొక క్రికెట్ గేమ్. చేతులు కలపండి, మీ గౌరవాన్ని చూపించండి అని Shoaib Akhtar పేర్కొన్నాడు. అంతేకాకుండా మ్యాచ్ తర్వాత ప్రెజెంటేషన్ వేడుకని బహిష్కరించిన పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ అఘా నిర్ణయాన్ని అఖ్తర్ సమర్థించాడు. సల్మాన్ అలీ అఘా మంచి నిర్ణయం తీసుకున్నాడు. అతను పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్ కి వెళ్లలేదు. వెరీ గుడ్ అంటూ అఖ్తర్ పేర్కొన్నాడు. అయితే ఈ ఘటనపై భారత జట్టు కోచ్ Gautam Gambhir కీలక ప్రకటన చేశాడు. గంభీర్ మాట్లాడుతూ, ఈ విజయం కేవలం ఒక మ్యాచ్లో గెలుపు మాత్రమే కాదని దీని వెనుక ఒక ప్రత్యేక కారణం ఉందని స్పష్టం చేశాడు. ఇటీవల జరిగిన పహల్గాం దాడిలో అమరులైన వారి కుటుంబాలకి ఈ విజయాన్ని అంకితం చేస్తున్నట్టు గంభీర్ తెలిపాడు. అంతేకాకుండా భారత సాయుధ బలగాలు నిర్వహించిన ఆపరేషన్ సింధూర్కి కృతజ్ఞతలు చెప్పాలి అనుకుంటున్నామని పేర్కొన్నాడు. దేశానికి ఎల్లప్పుడూ గర్వకారణంగా ఉండేలా భారత జట్టు కృషి చేస్తుందని గంభీర్ ధీమా వ్యక్తం చేశాడు. ఈ వ్యాఖ్యలతో భారత ఆటగాళ్లు క్రీడా స్ఫూర్తి కన్నా దేశభక్తికే అధిక ప్రాధాన్యతనిస్తున్నారని స్పష్టమైంది.